గ్రామీణ ప్రాంతాల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ అహర్నిశలు కృషి చేయడం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. గత ప్రభుత్వ హయాంలో గ్రామాలు అభివృద్ధిలో పూర్తిగా కుంటుపడిపోవడం జరిగిందన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల, చెప్యాల, మల్లుపెల్లి గ్రామాల్లో సీసీ రోడ్లతో పాటు మురికి కాల్వల నిర్మాణానికి ఇందిరమ్మ కమిటీల ఆధ్వర్యంలో శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా చెరుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు చేయడంతో పాటు గ్రామాల అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళికను రాష్ట్ర ప్రభుత్వం రూపొందించడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో గ్రామాల అభివృద్ధి ఇందిరమ్మ కమిటీలతోనే సాధ్యమవుతుందని వెల్లడించారు. గ్రామాల్లో ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకొస్తే సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని గ్రామస్తులకు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పలువురు పాల్గొన్నారు.
మండలం వివిధ గ్రామాలలో దాదాపు కోటి రూపాయలు ఎన్ఆర్జీఎస్ ద్వారా సీసీ రోడ్లు, డ్రైన్లు, అంగన్వాడీ బిల్డింగ్స్ ఈరోజు ఇందిరమ్మ కమిటీ ఆధ్వర్యంలో శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కోటి రూపాయలే కాకుండా ఇంకొక డెబ్బై ఐదు లక్షల వరకు కూడా మంత్రి గారు ఇన్ ప్రిన్సిపల్గా ఒప్పుకున్నారు. రెండు మూడు రోజుల జీవో వస్తుంది. దాదాపు కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు కేవలం సీసీ రోడ్లకు, డ్రైన్లకు, కొన్ని అంగన్వాడీ బిల్డింగ్స్లకు కూడా ఇచ్చినందుకు గౌరవ మంత్రి కొండా సురేఖ గారికి, మరి అల్వాల మన మిర్దొడ్డి గ్రామ మిర్దొడ్డి మండల ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ముత్యంరెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. దాని తర్వాత పది సంవత్సరాలు నిర్వీర్యం అయిపోయింది. ఇక్కడ అసలు అభివృద్ధి అనేది లేదు. మళ్ళా కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనల ఖచ్చితంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మరి మంత్రి గారిని అడగంగానే దాదాపు కోటి డెబ్బై లక్షలు కేవలం మండలంకి, అదే కాకుండా మొత్తం నియోజకవర్గానికి దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయల సీసీ రోడ్లు, డ్రైన్స్, అంగన్వాడీ బిల్డింగ్స్ ఈ ఈ జనవరి ఈ సంవత్సరంలో రావడం జరిగింది. మరి ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, మరియు మన పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారికి, మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన కొండా కొండా సురేఖ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఖచ్చితంగా ఈ ఇరవై ఆరు తారీఖు నాడు ఇందిరమ్మ భరోసా ఖచ్చితంగా ప్రతి రైతుకు పన్నెండు వేల రూపాయలు వారి అకౌంట్లో పడతాయి. అదే కాకుండా మరి ఎన్నికల హామీలు అవుతాయి. మరి ఇందిరమ్మ ఇల్లులు కూడా సర్వే జరుగుతుంది. త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ కమిటీ ద్వారా అవి శాంక్షన్ అయితే దాదాపు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఈ సంవత్సరం నిర్మాణం అవుతుంది. మరి ప్రతి సంవత్సరం నాలుగు సంవత్సరాలలో గుడిసెలు లేని నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. ఆ వైపుగా మేము పనిచేస్తాం. ఎవరిని విమర్శన విమర్శించినా పట్టించుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఖచ్చితంగా అభివృద్ధి చేసి దుబ్బాక నియోజకవర్గం గతంలో ఏ విధంగా అగ్రగామిగా ఉందో మళ్ళా నిలవచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.